కోటీశ్వరుడు కారులో వెళ్తూ ముఖంపై ఎర్రని మచ్చన ఉన్న ఈ మహిళను చూస్తాడు అయితే చిన్నతనంలో తప్పిపోయిన ఇతడి అమ్మకు కూడా ఇలాంటి మచ్చ ఉండేది దీనితో ఇతడు ఆమె దగ్గరకు వెళ్లి మాట్లాడడానికి ప్రయత్నించగా ఈమె భయపడుతూ తన మచ్చను దాస్తూ ఉంటుంది ఇందులో ఈ కోటీశ్వరుడికి తల తిప్పుతూ ఉంటుంది ఇది చూసి ఈ మహిళ ఇతడి బ్లడ్ లో షుగర్ తక్కువగా ఉందని గుర్తిస్తుంది అప్పుడు వెంటనే ఈమె తన దగ్గర ఉన్న తీపి మిఠాయి తీసి తినిపిస్తుంది ఇతడు ఆ మహిళ ఇచ్చిన మిఠాయి పట్లం విప్పి చూడగా ఇతడికి తన చిన్నతనం గుర్తు వస్తుంది చిన్నతనం నుండి ఇతడికి ఎలాగే బ్లడ్ లో షుగర్ తగ్గిపోతూ ఉండేది అప్పుడికే ఇతడి తల్లి అచ్చం ఇలాంటి తీపిమెటాయి తినిపించేది దీనితో ఈ కోటీశ్వరుడు ఈ మహిళనే తన తల్లి అని గుర్తిస్తాడు అయితే ఇరవై సంవత్సరాల క్రితం ఈ కుర్రాడు నదిలో కొట్టుకుని పోతూ ఉంటాడు ఇతడి తల్లి తన కొడుకు చనిపోయాడని అనుకుంటుంది అయితే తన కొడుకు ఇప్పుడు బ్రతికే ఉన్నాడని అలాగే కోటేశ్వరుడు అయ్యాడని ఈమెకు తెలియదు అలాగే ఇతడు తన తల్లి కోసం వెతుకుతూనే ఉండేవాడు అయితే ఇతడు ఆ మహిళను ఫాలో అవుతూ తాను పనిచేసే షాపు దగ్గరికి వెళ్తాడు ఈమెను పిలిచి మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు అయితే షాపు యజమాని వచ్చి పనిచేయమని ఈ మహిళపై అరుస్తూ ఉంటాడు ఆ తరువాత ఈ కుర్రాడు ఆ మహిళ గురించి పూర్తి సమాచారం తెప్పిస్తాడు ఆ మహిళ వివరాలు చెక్ చేయగా తాను ఇరవై సంవత్సరాలుగా వెతుకుతున్న తన తల్లి ఈమెనే అని అర్థమవుతుంది